స్టార్ట్ అయింది. వానికి ఫుల్ జ్వరం వచ్చింది పాపం. ఇందాక లైవ్ కట్ అయింది. ఎవరన్నా వస్తే చేద్దామని చూస్తున్నా, కానీ ఎవరు వస్తలేరు. అది పక్కకి తర్వాత చూపిస్తా. ఫోర్ మెంబర్స్ వచ్చారు, thank you. Voice వినిపిస్తుందా అండి? అది కస్టమర్ శారీ. మా వాళ్ళు శారీస్ చూపిస్తాను తీయండి అని చెప్పేసి అంటే కస్టమర్ చీరలు కూడా తీస్తున్నారు. కస్టమర్ చీరలు కనుక నచ్చితే మీరు తీసుకోండి, కస్టమర్లు మమ్మల్ని ఎంట పడతారు అప్పుడు. ఇవి అయిపోయినాయి కదా, చూపించలేదా ఇవి? నేను అన్నీ ఒకే మోడల్ అన్నీ ఒక సైడ్ పెట్టండి అని చెప్తా, వినరు మీరు. హాయ్ అండి, లైక్ చేయండి అబ్బా. త్రీ మెంబర్స్ ఉన్నారు, త్రీ మెంబర్స్ లైక్ చేయండి. నోటిఫికేషన్ ఇంకొకరికి వెళ్తుంది. ఈ వీడియో లైవ్లోకి ఎవరైనా వస్తారు, మన వీడియో లైవ్లోకి ఎవరైనా తీసుకుంటే నాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా. అందులో కొత్తగా చేస్తున్నాను నేను వీడియోస్ లైవ్లు. మీరు లైక్ చేస్తే చాలామంది వచ్చినారనుకో, నాకు కూడా అవి లైవ్ చేద్దాంలే చాలామంది వస్తారు మన లైవ్కి కూడా అని చెప్పేసి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎవరు రాకుంటే లైవ్ చేసి ఇట్లా కూర్చోవాలంటే కూర్చోలేం కదా. అవునా కదా? ఇద్దరే ఉన్నారు, ఒకరు మా షాప్లో వాళ్ళు, ఇంకొకరు బయటి వాళ్ళు. <laughs> నలుగురు వచ్చినారు. నలుగురు వస్తే నలుగురు లైక్ చేయండి, అప్పుడు ఇంకా ఇద్దరికి వెళ్తుంది నోటిఫికేషన్. వాళ్ళిద్దరు లైక్ చేస్తే ఇంకా ఇద్దరికి వెళ్తుంది. అట్లా కొంచెం మన ఛానల్ని కూడా గ్రోత్ వస్తుంది అనమాట. అంతా మీ చేతిలోనే ఉంది. నా ఛానల్ని పైకి తీసుకెళ్లాలన్నా మీరే, ఈయనే ఉంచాలన్నా మీరే. లైక్ చేస్తే పైకి పోతుంది, లేదంటే ఈయనే ఉంటుంది అంతే, నందికొట్కూరులోనే ఉంటుంది. లైక్ చేయండి మరి. హైదరాబాద్కి తీసుకుపోరా మా ఛానల్ని, నందికొట్కూరులోనే ఉంచుతారా చెప్పండి? హైదరాబాద్ పోదాం మనం కూడా. ఫస్ట్ హైదరాబాద్కి, తర్వాత గుంటూరుకి, తర్వాత బెంగళూరుకి, తర్వాత అమెరికాకి. ఏం భారతి, పోదామా లేదా? ఏం ఎవరు మాట్లాడరు?
Sunitha, Hi Sunitha, how are you? Super. నువ్వు బాగున్నావమ్మా? ఏడు మంది వచ్చినారు, మూడు లైక్లే ఉన్నాయి. నేను నవ్విస్తుంటే మీకు నవ్వు వస్తుందా లేదా? నవ్వుతలేరు మీరు. మా వాళ్ళు చూడండి ఎట్లా నవ్వుతున్నారు షాప్లో. మరి అంత నవ్విలేను అనుకోండి, నేను కూడా ఏదో కొంచెం ట్రై చేస్తా కదా సునీత. చూస్తున్నావా నువ్వు? ఊరికే కామెంట్ పెట్టేసి వెళ్ళిపోయారా? సెవెన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయొచ్చు కదా. ఎన్నిసార్లు అడగాలబ్బా మిమ్మల్ని. పన్నెండు మంది వచ్చినారు, లైక్ చేయండి కొంచెం. చేస్తే ఇంకొకరికి వెళ్తుంది నోటిఫికేషన్. కొత్త వాళ్ళు అయితే కనుక కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా, మీరు సపోర్ట్ చేయకుంటే ఎట్లా చెప్పండి? చేయాలి కదా మీరు, అది మీ డ్యూటీ. సపోర్ట్ చేయడం మీ డ్యూటీ. <laughs> ఉన్నావా? ఓకే కదా సునీత, నేను చెప్పింది కరెక్టే కదా? సపోర్ట్ చేస్తేనే కదా మన ఛానల్ కూడా పైకొత్తది. ఇటు ఎనిమిది మంది పది మంది వస్తే ఏం చీరలు చూపిద్దని చెప్పు నేను. ఏదో ఓ యాభై మందో అరవై మందో వస్తే నేను చూపినీకి వస్తుంది. Jayamma hi.
Hello, hi Manju.
Manju, మీరు మాకు రిలేటివ్సా? హాయ్ మంజు అంటున్నారు. వావ్, నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నా. ఓకే, ఏమనుకోవద్దు మళ్ళీ. పన్నెండు మంది ఉన్నారు కానీ ఏమంటలేరు, సైలెంట్గా ఉన్నారు వాళ్ళు. నేను సైలెంట్గా ఉంటా, ఉందాం ఇట్లనే. Thank you Sunitha, గుండెలు పిండేసినావు అబ్బా, నీ ఇన్స్పిరేషన్ అన్నందుకు. ఓకే, రిలేటివ్సా? ఓకే ఓకే. హాయ్ అండి, బాగున్నారా మీరు కూడా? పదమూడు మంది, లైక్స్ మూడే ఉన్నాయి. పది మంది ఏం చేస్తున్నారు? ఇట్లా అంటే చేతులు ఏం నొయ్యవు కదా, నొస్తున్నాయా చేతులు చెప్పండి? ఇంట్లో జిగ్జాగ్ కుట్టుకుంటూ వేస్తున్నాక. జిగ్జాగ్ కుచ్చులు వేస్తావా? అయితే నువ్వు నన్ను ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాల్సిందే, నేను నీకు ఆర్డర్స్ ఇస్తా వస్తే. ఓకేనా? ఓకేనా సునీత? పద్నాలుగు మంది ఉన్నారు, లైక్లు మాత్రం మూడే ఉన్నాయి. పదకొండు మంది లైక్ చేస్తే ఇంకొక పదకొండు మంది జాయిన్ అవుతారు, కానీ చెయ్యరు. ఎన్నిసార్లు అడుగుతున్నా అసలు. సిక్స్ మినిట్స్ అయింది మనము లైవ్కి వచ్చి కూడా, లైక్లు మాత్రం పెరుగుతలేవు. నా ఛానల్కి ఎప్పుడు లైకులు వస్తాయో ఏమో. వేసిన వాళ్ళు కూడా తీసేసినారు ఎవరు.
ముగ్గురు వేసిండ్రు, ఇద్దరు మళ్ళీ వేసినారు వేసినారు పదహైదు మంది జాయిన్ అయినారు. Okay Sunitha, okay contact down. నా నంబర్ నేను ఇంత ముందుకు లైవ్లో ఇచ్చా, ఈ లైవ్లో కూడా ఇస్తా చూడండి. హాయ్ అక్క ప్ర ప్రణీత, హాయ్ ప్రణీత. అందరు తిన్నారా? ఒంటి గంట అయింది ఇప్పుడు టైం. కొంచెం లైకులు చేయండి అబ్బా, మా షాపుని చూసి చేయండి, మా ఛానల్ని చూసి చేయండి, ప్లీజ్ ప్లీజ్ చేయండి, లైక్ చేయండి. మా వాళ్ళందరూ నవ్వుతున్నారు తెలుసా నేను మాట్లాడుతుంటే. ఎలా చెయ్యాలో చెప్పండి మేడం.
లైక్ ఎలా చేయాలో చెప్పండి. పైన ఇట్లా హ్యాండ్ ఉంటుందని చెప్పింది.
లైక్ అనేది ఇట్లా ఉంటది కదా, దాన్ని ఇట్లా క్లిక్ చేసినారంటే లైక్ వస్తుంది. ఎవరో తీసేసినారు లైక్, కావాలని చేస్తున్నారు కదా. ఇంకా వేస్తానక్క, అర్థం కాలే నాకు సునీత. నేను రాయల
రాయచోటి డిస్టిక్.
రాయచోటి డిస్టిక్కి కలికిరికిలో వస్తావా? అర్థం కాలే.
కలికిరిలో ఉంటాను అక్క అంటుంది.
మీరు
కలికిరిలో ఉంటాను అంటుంది.
నేను తినలేదు ఇంకా, షాప్లోనే ఉంటే ఎప్పుడు తినేది చెప్పండి. నా టైమింగ్ త్రీ, ఒకటి నుంచి మూడు లోపల ఎప్పుడైనా పోతా అనమాట. ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి లైవ్లు పెడుతున్నా కదా, సో లైవ్లు చేసి పోదాంలే అని చెప్పేసి అయితే ఉన్నా. కానీ లైవ్స్ పెడితే ఇంత బాగుంటుందని నాకు తెలీదు. అంటే ఇట్లా మాట్లాడుతూ ఉంటే బాగా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది అనమాట. సో నిజంగా చాలా బాగుంది, నేను చాలా మిస్టేక్ చేసిన అనిపిస్తుంది. మీరందరు తిన్నారా? అమ్మయ్య, నాలుగు లైకులు, ఒక లైక్ పెరిగింది. <laughs> చీరలు చూద్దామా? ఇంకా మీరు చెప్పేంతవరకు నేను చీరలు చూపించను, అంతే, మీ ఇష్టం. ఇట్లనే మాట్లాడుకుంటుందాం. చీరలు వద్దులేక ఏం చీరలు చూస్తావు కానీ కొనుక్కొని ఇంకా డబ్బులు ఇబ్బంది అనుకుంటారా? అయితే మాట్లాడుకుందాం. లేదు చీరలు చూస్తామక్క చూపి అంటారా? మీరు అడగండి, నేను చూపిస్తా. ఓకే, ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయొచ్చు కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక. ఇంకా లే ఎలా ఉన్నారు? ఇంకా లేదు అక్క, తినాలి. ఓకే
కవిత, హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
కవితనా, ఎలా ఉన్నారు? అది ఓకే, ఇలా ఉన్నారు అన్నట్టు అనిపించింది. సారీ, నాకు కామెంట్స్ చదవడం రాదు, తప్పులు చెప్తే ఏమనుకోకండి, నేను పెద్ద చదువుకోలే. నిజం చెప్పాలంటే నాకు చదువు రాదు, ఏదో అట్లా నెట్టుకొస్తుంది అనమాట అంతే. మీ ముందర దాపెక్కరాలు ఎందుకు చెప్పు, దాపెట్టుకున్నాం అనుకో ఏదో రోజు బయట పడుతుంది. ఆ బయట పెట్టేదానికన్నా మనం ఫ్రాంక్ ఉండడం కరెక్ట్ కదా, అందుకే చెప్తున్నా. నేను ఏమైనా తప్పులు చదివినా అంటే మా వాళ్ళు కాబట్టి పట్టించుకోకూడదు, మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి అస్సలు పట్టించుకోకూడదు, ఓకేనా?
రాజేశ్వరి అంటారు. హాయ్ అక్క.
హాయ్ రాజేశ్వరి, నాగరాజేశ్వరి.
ఉమ్.
హాయ్ చంద్రకళ, హాయ్ అక్క. Hi Chandrakala, Rajampet Chandrakala. Twenty two members ఉన్నారు. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, లైక్ కొట్టండి. కొడితే అట్టే ఇట్లా ఇట్లుండేది, ఇట్లా కొడితే పగిలిపోవాలి అక్కడ. అట్లా లైక్ చేయాల. లైక్ చేస్తే. మీ వీడియోస్ చూస్తాను, చాలా బాగుంటాయి. Thank you so much, చాలా thanks అండి. జగన్ బాగున్నాడక్క? చాలా బాగున్నాడు. మొన్న రీసెంట్గా వెళ్ళ వచ్చి వెళ్ళినాడు కదా, అక్కడికి రిసీవ్ అయినాడు, బాగున్నాడు. Fifth like, thank you Chandrakala, thanks మా, నేను అడిగితేనే లైక్ చేసినందుకు. ఇంకా ఎవరో ఇద్దరు చేశారు, సెవెన్ లైక్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళకు కూడా చాలా చాలా thanks. ఇంకా మిగతా వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది. మీరు లైక్స్ చేస్తూ ఉంటే నోటిఫికేషన్ ఇంకొకరికి వెళ్ళటం వల్ల ఇంకొకరు జాయిన్ అవుతారు. సో అందుకోసం కొంచెం చేయండి. సో ఇట్లా రోజు లైవ్లు పెట్టుకుందామా? నాకు వీలైతే ఈ టైంలో చేస్తాను నేను, లేదంటే కనుక నైట్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత లైవ్ చేసుకుందాం. ఎందుకంటే ఎయిట్ నుంచి అయితే నాకు కస్టమర్స్ ఎవరు ఉండరు. ఆ టైంలో నేను కొంచెం ఫ్రీగా ఉంటా కాబట్టి ఎంతసేపు అయినా ముచ్చట్లు పెట్టుకోవచ్చు. నాకు కూడా ఇది బాగా నచ్చుతుంది, ఇట్లా మీతో మాట్లాడడం డైరెక్ట్గా. సో కాబట్టి కుదిరితే ఆఫ్టర్నూన్, లేదంటే నైట్ పెట్టుకుందాం, ఓకేనా? ఎయిట్ లైక్స్ అయితే వచ్చాయి. మీరు స్టిచ్చింగ్కి ఏం అమ్
మీరు స్టిచ్ అమీర్కు ఇస్తలేరు అక్క నుంచి.
అమీర్ ఎవరు? అమీర్ ఎవరు? నాకు అర్థం కాలే, అమీర్ ఎవరు?
మీరు స్టిచ్చింగ్ అమీర్కు ఇస్తలేరు.
చంద్రకళ ఎవరు అమీరు? ఆమెకు స్టిచ్చింగ్కి ఆమెకు కదనే,
ఆ.
ఆమెకి ఇస్తలేరు అక్క, అమీర్ కాదాడ. Third like, thank you Kavitha. Eighteen members ఉన్నారు, ఎయిట్ లైక్స్ ఉన్నాయి. ఇంకా టెన్ లైక్స్ కావాలి నాకు. టెన్ లైక్స్ ఇవ్వండి. మన దగ్గర చాలా మంది టైలర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎందుకంటే ఒకరి దగ్గర ఒక్కరే వర్క్ చేయాలి అంటే చాలా కష్టమైపోతది. ఎవరు చెయ్యరు కూడా. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాత వాళ్ళు వెళ్తూ ఉంటారు. అట్లని చెప్పేసి ఒక్కరే ఉండాలి అంటే చాలా కష్టమైపోతది కదా! అంటే వాళ్ళకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. పిల్లల్ని చదివించుకునేది ఉంటది, పిల్లల కోసం వెళ్ళాల్సి ఉంటది. సో అట్లాంటప్పుడు ఒక్కరే కంటిన్యూగా ఏ ఫీల్డ్లో కూడా వర్క్ చేయలేరు. కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాత వాళ్ళు వెళ్తూ ఉంటారు. కాబట్టి మనం ఒక్కరి మీదనే డిపెండ్ అవ్వకూడదు ఈ ఫీల్డ్లో. అమీర్ కాదు ఆమె, నేను కరెక్టే చెప్పినా చూడు కవిత. మా స్నేహలతనే నాకు తప్పు చెప్పింది.
నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీతోటి మాట్లాడాలని. అవునా చంద్రకళ? చెప్పండి, మాట్లాడుకుందాం ఇంకా. మీరు సీరియల్ చూసారు చూడమన్నారు కాబట్టి నాకు కూడా మాట్లాడుకుంటూ కూర్చుంటా. ప్రశాంతంగా ఉంటది ఇట్లా కొంతసేపు. నిజంగా ఎంత టెన్షన్స్ ఉన్నా కూడా ఇట్లా ఒక లైవ్ చేసినామంటే మైండ్‌లో ఉండే టెన్షన్స్ అన్నీ పోయి ప్రశాంతంగా ఉండొచ్చు. మీతో ఇట్లా మాట్లాడుకుంటా. ఎంత హ్యాపీగా ఉంది కదా! నైన్టీన్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయొచ్చు కదా! చెయ్యండి లైక్. ఇంకేమిటి విశేషాలు చెప్పండి. Thank you so much. అడగగానే ఎవరో చేశారు. మీకోసం ఒక క్లాప్. లైక్ చేసిన వాళ్ళ కోసం ఒక క్లాప్. ఇంకా చేయండి, ఇంకా క్లాప్స్ కొడతాను. ఓకేనా? హా, ఇంకేంటండి విశేషాలు చెప్పండి. లైవ్ నీట్‌గా వస్తుందా? వాయిస్ కానీ, అండ్ పిక్చర్ కానీ ఏం ప్రాబ్లం అయితే లేదు కదా? ఏదైనా ప్రాబ్లం ఉందా చెప్పండి ఒకసారి. రోజు ఇట్లా లైవ్ చేసుకుందామా మరి? మీరు చెప్పండి, బాగుంది చేద్దాము అని అంటే గనక చేస్తాను. లేదంటే నేను కూడా స్టాప్ చేసేస్తా. చూస్తా ఇంకా ఒక టూ త్రీ డేస్. మనకు గనక ఎక్కువ రీచ్ రాలేదంటే మాత్రం నేను కూడా ఆపేస్తా ఇంకా లైవ్స్. ఎందుకంటే రీచ్ వస్తూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట ఏదైనా చేయాలని. మరీ వీడియోస్ పెడుతుంటే కూడా అసలు దారుణంగా వస్తున్నాయి వ్యూస్. ఆ వ్యూస్ని చూసే నాకు వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో మీరు మాకు బూస్టప్ ఇస్తేనే కదా నేను ముందడుగు వేయడానికి. ఏదైనా నేను చేయాలి, నేను ఏదైనా మీకు చూపించాలి అని అంటే కూడా మీరు చూసి లైక్స్ చేసి వ్యూ అవునా కాదా? నేను మీ స్టూడెంట్ని. లైవ్ బాగుందక్క. కవిత ఓకే, కవిత మా స్టూడెంట్ నిజంగా. బాగున్నావు కవిత? అట్లా చెప్పాలి కదరా, నువ్వు మా స్టూడెంట్ అని చెప్తేనే కదా గుర్తుండేది. నా దగ్గర నేర్చుకొని పోయింది. వేస్తున్నావా కవిత వర్కులు? సునీత, మీరు చేసే కుచ్చుల డిజైన్స్ నేను నా కస్టమర్స్కి వేసిచ్చాను. ఓకే, బాగున్నాయి అన్నారా? మళ్ళీ మీ స్టూడెంట్ మీ కస్టమర్స్ సాటిస్ఫై అయ్యారా మీరు వేసిన కుచ్చులకి? మా కవితకు నచ్చింది లైవ్ చేయటము. సో మా కవిత రోజు వస్తా అంటే చేస్తాను నేను లైవ్. ఏం కవిత వస్తావా? చెప్పండి. నేను సైలెంట్గా మీరు సైలెంట్గా ఉంటే ఇద్దరికి బోరు కొడుతుంది. మీకు బోరు, నాకు బోరు.
మెంబర్స్ తగ్గిపోతూ ఉన్నారు. సిక్స్టీన్ మెంబర్సే ఉన్నారు. అయినా పదహారు మంది అంటే మాట్లాడలేండి. మన చుట్టూ ఉంటే కనుక పదహారు మంది ఎంతమంది మేతం. దూరంలో ఉన్నారు కానీ కనిపిస్తలేదు, కానీ దగ్గర ఉంటే ఎంతమంది మేతం చెప్పండి. అందరం కలిసి మాటలు పెట్టుకున్నామంటే పక్కన వాళ్ళు చూసి భయ దడుచుకోవాల్సిందే. Fourteen members. Padma hi అండి. లైక్ చేయండి పద్మ గారు. మీరు ఇప్పుడు వచ్చింటే కనుక లైక్ చేయండి. కవిత లైక్ చేసినావా నువ్వు? లేదా చెప్పు. సునీత చాలా బాగుంది డిజైన్స్ అన్ అంటారు అక్క. Thank you Sunitha. మన చానల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి కుచ్చులకు సంబంధించినటివి. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియోస్కి ఒకసారి వెళ్ళి చూడండి మళ్ళీ. అన్నీ ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అంత మంచి మంచి డిజైన్స్ చూపిస్తే కూడా నాకు వ్యూస్ రాలేదు. అందుకే నాకు వీడియోస్ చేయాలంటే ఇంట్రెస్ట్ రాక నేను స్టాప్ చేసేసాను. మీరు ఒకవేళ ఎవరైనా మీరు నేర్చుకొని వేసుకోవాలంటే కనుక నేర్పించినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి Manjula Fashions. చాలా బాగుంటాయి కుచ్చుల డిజైన్స్ మన దాంట్లో. ఖచ్చితంగా చేస్తా Kavitha. Thank you Kavitha like చేసినందుకు చాలా thanks. రోజు చేస్తా, మధ్యాహ్నం అన్నా లేకుంటే రాత్రన్నా టూ త్రీ డేస్ అయితే చూస్తా. అందరు వస్తూ ఉంటే చేస్తా, లేదంటే లేదు. ఇంకా ఏం చేస్తుంది చెప్పు. మనకు లైవ్లు చేసేంత టైం ఉంటుండేనా అప్పుడు? ఒకసారి గుర్తు చేసుకో కవిత. కవిత థర్డ్ లైకే చేసిందంట. ఇప్పుడంటే కొంచెం ఖాళీగా ఉన్నా కానీ స్టాప్ చేయొద్దు అక్క, నాలాంటి వాళ్ళకి డిజైన్స్ చాలా యూజ్ అవుతాయి. కరెక్టేలే మీరు చెప్పింది, కానీ ఒక టెన్ థౌజండ్ వ్యూస్ అన్న వస్తే నేను ఎంత కష్టపడాలి తెలుసా ఒక వీడియో షూట్ చేయాలి అంటే. ఆ కష్టానికి ఫలితం వస్తే కష్టం చేస్తున్నప్పుడు మనిషికి ఆనందం కలుగుతుంది. ఎంత కష్టం చేసినా మనకి ఫలితం రాలేదనుకోండి బా అనిపిస్తుంది. కాకపోతే అప్పుడప్పుడు మనల్ని మనమే మళ్ళీ మోటివేట్ చేసుకొని వెళ్తుండాలి. అందుకే ఈ వీడియోస్ చేయట్లే. అందులోనూ ఇంత ముందుకు సమ్రీన్ ఉండింది. సమ్రీన్కి బాగా నేను చెప్పేది బాగా అర్థమైపోతుండే అనమాట. అర్థమైపోతుండా నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తుండే. ఎప్పుడైతే సమ్రీన్ హెల్త్ బాగాలేదని రావట్లేదో అప్పటి నుంచి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గిందిలేండి నిజంగా చెప్పాలి అంటే కనుక. ఎప్పుడన్నా మళ్ళీ ఇది ఖచ్చితంగా చూపించాలి, ఇది యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఓకేనా? తను చాలా బాగుంటాయి Padma. Thank you Padma.
వస్తారక్క చేయండి. వస్తారు వస్తారని ఏడేండ్ల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నా నేను తెలుసా? ఏడేండ్లయింది మన ఛానల్ పెట్టి. రేపు దసరా వస్తే ఎనిమిది పడుతుంది. ఎనిమిదేండ్ల నుంచి కూడా నో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్. ఇట్లా మనం ఏదైనా చేస్తుంటే మనకి ఎంకరేజ్మెంట్గా ఉంటే ఏదైనా చేయాలనిపిస్తుంది. అందుకే చాలా తగ్గించేసిన నేను వీడియోస్ పెట్టడము. కాకపోతే ఏంటంటే ఈ మధ్య ఖాళీగా మరీ ఎక్కువ ఉంటున్నాను అనమాట. సరే లైవ్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసిన. చూద్దాం మా అమ్మ ఎక్కడి వరకు తీసుకెళ్తుందో మరి. అమ్మకే వదిలేసిన నేను నిర్ణయం అయితే. ఆ, ఇప్పుడైతే స్టార్ట్ చేసిన వీడియోస్లో లైవ్ చేయటం. సో చూద్దాం. మనది Manjula Fashions ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. అందులో ఒకసారి మీరు మన లేటెస్ట్ అప్డేట్స్ చూడాలి అంటే కనుక అన్ అది కూడా ఫాలో అవ్వండి, Manjula Fashions ఇన్స్టాగ్రామ్. మీకు అందులో నేను లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో అది ఫాలో అయినా కూడా మీకు కొంచెం బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చూడండి ఒకసారి. ఇంకేంటండి విశేషాలు? నైన్టీన్ మినిట్స్ అయిపోయింది మనం లైవ్ స్టార్ట్ చేసి. థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. సో కొత్తగా మన వాళ్ళు ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేస్తలేదు అక్క. స్టిచ్చింగ్ నేను చేయనమ్మా, నేను ఎప్పుడూ కూడా బయట వాళ్ళకే ఇస్తాను. మాస్టర్స్కి లేదంటే లేడీ టైలర్స్కి వాళ్ళకే ఇస్తాను. నేను అస్సలు చేయట్లేదు ఈ మధ్య. మరీ చాలా పని చేయొద్దని చెప్పినాడు డాక్టర్. మొండికి నేను అట్లే చేస్తూ ఉన్నా. చేసినాక నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చినప్పటి నుంచి చాలా పని తగ్గించేసాను అనమాట. మగ్గం వర్క్ ఎప్పుడైతే నేను ఆపేసానో అప్పటి నుంచి నాకు పనే లేనట్టుగా ఉంది నిజం చెప్పాలి అంటే. మగ్గం వర్క్ ఉంటేనే పని ఉండేది కూడా. అసలు ఆ ఆనందమే వేరు. ఏం కవిత? మగ్గం వర్క్ వేస్తే ఉంటదండి ఆనందము. అది ఇష్టం ఉండాలి కానీ, ఇష్టం ఉండి వేస్తే మాత్రం అందులో ఉండే ఆనందం ఇంకా నాకైతే ఎందులో కనిపించదు. నాకు ఇంత ఉంది ఇక్కడ షాప్లో, కానీ నాకు మగ్గం వర్క్ వేస్తే వచ్చే ఆనందమే వేరనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను అది చేయలేకపోతున్నాను చూడండి. నేను ఇంత ముందుకు మా అమ్మకు అన్నీ వస్తాయన్నమాట. మా చిన్నగా ఉన్నప్పుడు చేతితో కుట్లు వేసేది, మాకు స్టిచ్చింగ్ చేసేది, బ్లౌజెస్, ఫ్రాక్స్, లెహెంగాస్ అట్లా అన్నీ వేసేదన్నమాట. నేను వర్క్ చేసేటప్పుడు మా అమ్మ అంటూ ఉండేదన్నమాట, ఇవన్నీ నేను ఎప్పుడో చిన్నప్పుడే చేసేసా అని చెప్పేసి. అంటే చిన్నప్పుడు చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేయరబ్బా అని అనుకునేదాన్ని. ఇప్పుడు అర్థమవుతుంది అనమాట, ఆరోగ్యంగా లేకపోతే ఎప్పుడైనా చేయలేరు అని చెప్పేసి ఇప్పుడు అనిపిస్తుంది నాకు. అప్పుడు నేను రియలైజ్ అయినా అనమాట, ఏదైనా సరే లిమిట్గా చేయాలి, లిమిట్గా తినాలి, లిమిట్గా పని చేయాలి, లిమిట్గా రెస్ట్ తీసుకోవాలి. ఏది ఎక్కువైపోయినా కూడా మనం ముందుకు వెళ్ళలేం, ఆగిపోతాం. ఇప్పుడు నా పరిస్థితి అట్లే అయిపోయింది, ఆగిపోయినట్టుగానే అయిపోయింది.
ఏమంటారు నేను చెప్పింది నిజమా? అబద్ధమా? మగ్గం వర్క్ వేస్తాము. వర్కర్‌ని పెట్టి వేపిస్తున్నా అనమాట నేను. నేను వేయట్లేదు. ఇంతకు ముందుకు నేను వేసేదాన్ని కదా కవిత. ఇంత ముందుకు నేను వేసేదాన్ని. ఇప్పుడు నేను వర్కర్‌ని పెట్టి వేయిస్తున్నా అనమాట. అది నేననేది. నేను ఓన్‌గా చేసే పని నాకు హ్యాపీనిస్తది. ఒకరితో చేపిచ్చే పని అంత హ్యాపీనైతే ఇవ్వదు. అది నేను చెప్పేది. అర్థం చేసుకోరు. Twenty one minute. ఇష్టంతో చేస్తే హ్యాపీగా ఉంటుందక్క. అవును. అదైతే కరెక్టే. ఏదైనా సరే ఇష్టంతో చేశామంటే మాత్రం అది చాలా హ్యాపీనెస్‌నిస్తది. హ్మ్. చెప్పండి మేడం. ఒక్క నిమిషము. కస్టమర్ వచ్చినారు. మరి ఉండనా? మా మేడం వచ్చారు కర్నూలు నుంచి, మాట్లాడాలి. మళ్ళీ రేపు కలుద్దామా? వీలైతే నైట్ చేస్తాను లైవ్. ఓకేనా? ఇప్పటికి చాలండి. మీరు ఎట్లాగో చీరలు చూడాలని ఇంట్రెస్ట్ ఏం చూపిస్తలేరు గానీ. కా కర్నూలులో షాప్ అయి
సరేలే.
ఓపెన్ చేశారు. షా కర్నూలులో షాప్ తీసేసామమ్మా. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పాను గదా! డాక్టర్ జర్నీ అస్సలు చేయకూడదని చెప్పేసన్నాడు. ఇంకోటేంటంటే నేను ఆ రోలింగ్ మిషన్ ఎప్పుడైతే తెచ్చిన్నో, ఆ రోలింగ్ మిషన్ తెచ్చినప్పటి నుంచి నేను ఎక్కువ హార్డ్ వర్క్ చేయటం వల్ల నాకు ఇక్కడ బోన్స్ అరిగిపోయినాయి. అవి అరిగిపోవడం వల్ల డాక్టర్ అసలు జర్నీ చేయకూడదు, ఎక్కువసేపు కూర్చోకూడదు అని చెప్పేసన్నాడు. ఇక్కడ గూడా నేనిప్పుడు ఇంకా రెండు, రెండున్నరకి ఇంటికి వెళ్ళానంటే నాలుగున్నర వరకు రెస్ట్ తీసుకుంటా. రెస్ట్ తీసుకొని ఐదు, ఐదుకి అట్లా లేసి ఐదున్నరకి షాప్‌కొస్తున్నా నేను. అందువల్లనే నేను కర్నూల్‌లో షాప్ తీసేయాల్సొచ్చింది. నేను అక్కడికి, ఇక్కడికి తిరగటం వల్ల నాకింకా డ్యామేజ్ అయిందనమాట. అండ్ అందులోను నాకు కొన్ని సర్జరీస్ పన్నాయా, ఆ సర్జరీస్ వల్ల నా హెల్త్ బాగా డ్యామేజ్ అయిపోయింది. సో, ఇప్పుడు నాకనిపిస్తుందనమాట. నేనెంత హార్డ్ వర్క్ చేసినా అనేది నాకు అర్థమైపోతుంది. తిండి గూడా టయానికి తినకుండా పని చేసేదాన్ని నేను. అలా చేయటం వల్లే నాకిలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చింది. మీలో ఎవరైనా హార్డ్ వర్క్ చేస్తుంటే ఫస్ట్ మీ హెల్త్ చూసుకోండి. మీరు బాగుంటేనే మీరు ఎంత వర్క్ అయినా చేయగలుగుతారు. మీకే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయనుకోండి, చేయడం చాలా కష్టమైపోతది. సో, ఫస్ట్ అయితే హెల్త్ చూసుకోండి. ఓకేనా? ఓకే. మరి ఉందనా అందరూ? అందరూ టయానికి భోంచేయండి, టయానికి నిద్రపోండి, టయానికి లేయండి, టయానికి పని చేసుకోండి. ఏది ఎక్కువ మాత్రం చేసుకోవద్దు. ఓకేనా?
సుకన్య కవన్.
ఆ! ఓకే. బాయ్ అండి. టాటా. నాకు వర్కొచ్చింది కొంచెం. మళ్ళీ నేను నైట్ ఒకవేళ లైవ్ చేస్తే ఆ లైవ్‌లో కలుద్దాం. బాయ్ బాయ్. చీరలైతే నేను తీసి పెట్టుకొని దండగా ఒక్క చీర చూపించలేదు మీకి. ఇవి శారీస్. ఓకేనా? సరే రేపు చూద్దాంలెండి మళ్ళీ. బాయ్.